మాయమైపోయాయి. అయితే సముద్రపు లోతుల్లో చాలా జీవులు ఉంటాయి కదా, అలాంటప్పుడు కేవలం టెట్రాఫిష్ యొక్క కళ్ళే ఎందుకు మాయమయ్యాయనే సందేహం మీకు కూడా కలిగే ఉంటుంది. యాక్చువల్గా హెచ్ఎస్పి నైంటీ ప్రోటీన్ కేవలం కళ్లపైన మాత్రమే కాదు, శరీరం పైన కూడా ప్రభావం చూపుతుంది. కొన్ని చేపలు తమను వేటాడే జంతువుల నుంచి తప్పించుకోవడానికి వాటి శరీరాన్ని నల్లగా మార్చుకుంటాయి. మరికొన్ని చేపలు వాటి శరీరాన్ని ఎర్రగా మార్చుకుంటాయి. ఎందుకంటే సముద్రపు లోతుల్లో రెడ్ కలర్ కనిపించదు, అలానే బ్లాక్ కూడా అస్సలు కనిపించదు. ఈ విధంగా హెచ్ఎస్పి నైంటీ ప్రోటీన్ ఒక్కో జంతువు పైన ఒక్కో విధంగా ప్రభావం చూపుతుంది. అయితే కేవలం హెచ్ఎస్పి ప్రోటీన్ వల్లే ఈ మార్పులు జరిగాయా అని సుసాన్ మరొకసారి ఆలోచించింది. ఆ విషయం తెలుసుకోవడానికి తను మళ్లీ రీసెర్చ్ని మొదలుపెట్టింది. ఆ రీసెర్చ్లో కేవలం హెచ్ఎస్పి నైన్టీన్ ప్రోటీన్ వల్ల మాత్రమే సముద్ర జీవుల్లో మార్పులు సంభవించడం లేదనే విషయం తెలిసింది. ఇంకా చాలా కారణాల వల్ల సముద్ర జీవుల శరీరాలు పరిణామం చెందుతాయని తను గుర్తించింది. దీనిపైన యూనివర్సిటీ ఆఫ్ లండన్కి చెందిన ఎబ్బీ చాప్మన్ అనే ప్రొఫెసర్ రీసెర్చ్ చేసింది. సముద్ర జీవులు సముద్ర లోతుల్లో నివసించినప్పుడు అవి వాటి శరీరాన్ని అధిక ఒత్తిడికి తట్టుకునే విధంగా మార్చుకుంటాయని తెలిసింది. అసలు సముద్ర లోతుల్లో నివసించే జీవులు ఎందుకని భయంకరంగా ఉంటాయి? యాక్చువల్గా మనం మొట్టమొదటిసారి ఏదైనా జంతువుని చూసినప్పుడు దాన్ని మనం ఒక విచిత్రమైన జంతువుగా భావిస్తాం. అది ప్రమాదకరమైనది కాకపోయినా సరే దాన్ని చూసి మనం భయపడతాం. ఎందుకంటే మనం దాన్ని ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, లేదా అది నివసించే పరిస్థితి గురించి కూడా మనకు సమాచారం తెలియదు. అందుకనే మన కళ్ళకి అది భయంకరంగా కనిపిస్తుంది. ఒకవేళ క్రాబ్జిల్లా, రెడ్ సీ కుకుంబర్ లాంటి జంతువులు మనకు ప్రతిరోజు కనిపిస్తూ ఉంటే మనం వాటికి అస్సలు భయపడం. ఫ్రెండ్స్, దీని గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.